రామాయణం చదివితే సన్యాసి అయిపోడు. కొద్దిమంది తెలియకుండా ఏమయ్యా ఇప్పుడే చదువుతున్నావు రామాయణం అంటారు. రామాయణం ఎప్పుడో ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత గోడకు ఆనుకొని కూర్చొని కాలక్షేపానికి చదువుకునేటటువంటి పుస్తకం అనుకుంటే పొరపాటు. జీవితం తొలి నాళల్లో వేడి రక్తం సలసలా ప్రవహిస్తున్నప్పుడే మనసు పెట్టి చదవాల్సిన మహాగ్రంథం వాల్మీకి రామాయణం. రోజు కొలిచే నా దేవుడే నా కొడుకుగా పుట్టాడని తన మిత్రులతో చెప్పుకునేటటువంటి ఒక తండ్రికి కొడుకుగా బ్రతకాలంటే చదువు రామాయణం. నీ ధర్మ ఆచరణతో, నీ జీవన శైలితో సమాజం నీరాజనం పడుతుంటే నవమాసాలు మోసి కడుపు కట్టి పథ్యాలుండి జన్మనిచ్చినందుకు నా జన్మ ధన్యమైంది అని సంతోషపడేటటువంటి ఒక తల్లికి కొడుకుగా బ్రతకాలనుకుంటే చదువు రామాయణం. అమ్మా, ఏ పూర్వ పుణ్యమో దేవుడు లాంటి భర్త దొరికాడమ్మా అని తన తల్లితో సంతోషంగా చెప్పుకునే ఒక భార్యకు భర్తగా బ్రతకాలంటే చదువు రామాయణం. అయ్యా, ఇతను నా మిత్రుడని మిత్రుల చేత సగర్వంగా చెప్పుకునే స్థితికి నువ్వు ఎదగాలంటే చదువు రామాయణం.